Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ పెసలు సుబ్బరామయ్య సార్ భక్తుల అనుభవాలు స్మరించుకుందాం. ఇది రఘురామరాజు గారు అనుభవము. ఒకసారి వీరు చూస్తూ ఉంటే సుబ్బరామయ్య సార్ని ఓ సాయి మాస్టర్ నిలయంలో ఒకరేమో అనరాని మాటలు అంటున్నారు. కానీ సారు ఒక్క మాట కూడా పలకలేదు. అంతటి సహనం చూసి ఇతను ఈ రఘురామరాజు గారికి ఆశ్చర్యం అనిపించింది. ఆయనకి వేమన చెప్పిన పద్యం గుర్తుకు వచ్చింది ఆ టైంలో. ఎన్నో శాస్త్రాలు తెలియవచ్చు, సత్సంగాలు చేయవచ్చు, కానీ సహనం అనేది అంత తేలికగా రాదు. అలాంటి సహనం ఎన్నో జన్మల పుణ్యఫలం వలన గాని నిష్ వలన ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల వస్తుంది. నిష్కామ కర్మ చేయటం వల్ల వస్తుంది, గురుకృప వలన వస్తుంది, సద్గురు సేవ వల్ల మాత్రమే వస్తుంది అని వీరు చెప్పారు. ఇలాంటి గురుకృప పొందారు. ఇలాంటి గురుకృప పొంది ఇంతటి సహనంని ఏర్పరచుకున్న వాళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకరు భరద్వాజ్ మాస్టర్ గారు, రెండో వారు సుబ్బరామయ్య సారు. అంతేకాకుండా వీరు ఇంకొక ఇంకొక విషయం కూడా ఇలా చెప్పారు. ఈ సుబ్బరామయ్య సార్కి ఎప్పుడు నిరాశ నిస్పృహ అనేది లేదు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ సత్సంగం చేస్తూ ఉండేవారు. సత్సంగం చేసేటప్పుడు కూడా లోపల ఏమీ లేకుండా చెప్పేది ఒకటి చేసేది ఒకటి కాకుండా ఏ మనసులో ఏది ఉందో అదే చెప్పేవారు, చెప్పిందే చేస్తూ ఉండేవారు అనమాట. అతని చర్యలు కూడా చిన్న పిల్లవాడి చర్యల్లా ఉండేవి. శ్రీ దర్గా స్వామి వారు శ్రీ సుబ్బరామయ్య సార్ కోసం ఇలా చెప్పారు. వీరు నాలుకను జయించారు అని చెప్పారంటే జిహ్వను జయించారు అని చెప్పారు. ఎంత ఆ మాట వెనక ఎంత అర్థం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ ఇప్పుడు సుబ్బరామయ్య సార్ వారి అమ్మాయి సుమతి కూడా వారి ఆమె చెప్పిన వివరాలు ఇవి అన్నమాట. జితే జిహ్వే సర్వం జితే అన్నట్లు జ జిహ్వను జయిస్తే సర్వం జయించినట్టే అని ఆమె చెప్పారు. ఇలా చెప్పారనమాట. ఉప్పు పులుపు కారం లేకుండా ఎన్నో సంవత్సరాలు వీరు ఆహారం తీసుకుండేవారు. అలాంటి ఆహారం తీసుకున్నప్పుడు కూడా ఎంతో శ్రమ చేసేవారు. సమయపాలన అనేది వారికి మంచి లక్షణంగా ఉండేది. సమయపాలన అనేది వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సి మా నేర్చుకోవాలి మనం సమయపాలన అనేది. అంటే ఉప్పు, పులుపు, కారం లేకుండా ఎంతో శ్రమ చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా సమయపాలన అనేది కూడా వారి దగ్గర నుంచే మనం నేర్చుకోవాలి. వీరు క్యాలెండర్ వెనక శ్రీ పెసల సుబ్బరామయ్య సారు క్యాలెండర్ వెనక ఇలా రాసుకున్నారు. ఈ జన్మలోనే జన్మరాహిత్యం సాధించాలని రాసుకున్నారని వారి అమ్మాయి చెప్పారు. అంతేకాకుండా వీరికి నిద్ర పట్టకపోవడం అలా ఉండేది కాదు. సార్ ఎప్పుడు పడుకున్నా నిద్ర పట్టేది. ఒకవేళ నిద్రపోకుండా రాత్రంతా ఏదైనా పని చేస్తూ ఉన్నా వారికి ఆవలింతలు కానీ ఇలా తూగిపోతూ ఉండడం, నీరసం కానీ అలా ఉండేది కాదు. ఎప్పుడూ హుషారుగా ఉండేవారు. శ్రీ సాయి శివ గారు సుబ్బరామయ్య సార్ కోసం ఇలా చెప్తున్నారు. సుబ్బరామయ్య సారు చాలా సందర్భాల్లో అంటే మనకి చెప్పాల్సిన చెప్పాలి అనుకున్న సందేశాన్ని డైరెక్ట్‌గా చెబితే మనం బాధపడతామని, ఇన్ఫీరియారిటీ ఫీల్ అవుతామని చాలా సందర్భాల్లో ఆ విషయాన్ని తన మీద పెట్టుకొని చెప్పుకోవటం, చెప్పటం గాని, అంటే మ అతను చెప్పదలుచుకున్న విషయాన్ని తన మీద పెట్టుకొని అంటే సార్ మీద పెట్టుకొని చెప్పుకోవడం, లేదా వేరే వారిని అక్కడ లేని వారిని ఉద్దేశించి వారు చేసే తప్పులు ఎంచుతున్నట్లు అలా చెప్పేవారనమాట. అ- ఆహ్, అలా మాట్లాడుతూ ఉన్నప్పుడు వారు ఎవరికైతే ఉద్దేశించి ఆ మాటలు మాట్లాడుతున్నారో వారికి సరిగ్గా హెచ్చరిస్తున్నట్టుగా గుర్తింపు కలుగజేసేవి. అది చూడటానికి ఇతరులకి చూడటానికి వీరు ఇతరులని ఎందుకు ఇలా విమర్శిస్తున్నారని అని అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరికి ఆ విషయం చెప్పదలుచుకున్నారో వారికి ఆ మాత్రం ఆ విషయం సూటిగా అర్థమవుతూ ఉండేది. ఆ విధంగా స్వా శ్రీ పెసల సుబ్బరామయ్య సారు ఇవ్వాలనుకున్న వాళ్ళకి స- ఆయన సందేశం, ఉపదేశం ఇస్తూ ఉండేవారు. ఈ వ- ఇలాంటి సంఘటనకి ఒక ఉదాహరణ వీరు ఈ వ- చెప్పు ఒక ఒక సంఘటన ఉదాహరణగా చెప్పుకుందాం ఇప్పుడు. ఈ సాయి శివ ఒకసారి వారం వారం వీరు గొలగమూడి వస్తూ ఉండేవారు. ఒకసారి స- జరిగిన సన్నివేశం, వీరికి జరిగిన సన్నివేశం అది ఇలా ఉంది. సాధారణంగా ఆ వారంలో వారు చేసిన తప్పులు, ఒప్పులు, పొరపాట్లు అన్ని గుర్తించి గుర్తించేటట్లు చేసి ఏం చేసుకోవాలో, అంటే ఆ వారంలో చేసిన వాళ్ళ తప్పులు, పొరపాట్లు వారికి తెలిసేటట్లు చేసేవారు. తర్వాత దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో సారు సత్సంగం ద్వారా గాని, లేదా మామూలుగా వీరితో మాట్లాడుతూ గాని వా- చెప్తూ ఉండేవారు. ఒకసారి వీరు ఈ సాయి శివ గారు, వీరి స్నేహితుడు రవి, వీరు బెంగళూరు ఐఐటి హాస్టల్ రూమ్ లో కూర్చొని అంతకు వారు అంతకు ముందు ఎప్పుడో జరిగినవి, తర్వాత వారు చిన్నప్పుడు ఏం చేసినవి, అలా అన్ని పాత విషయాలన్నీ గుర్తు చేసుకోవడంతో చాలా కాలం వ్యర్థమైపోయింది. ఆ విషయం వాళ్ళు సరదాగా చెప్పుకున్నారు. కానీ అది వారికి అది తప్పు అని, అంటే పాత విషయాలు, చిన్నప్పటి విషయాలు గుర్తు తెచ్చుకొని మాట్లాడుకున్నారు. కానీ అది తప్పు అని వారికి ఆ టైంలో తట్టలేదు. తర్వాత ఈయన సాయి గొలగమూడి వచ్చినప్పుడు సాయి మాస్టర్ నిలయంకి వీరు నడిచి వస్తూ ఉంటే సారేమో సడన్ గా ఆగి కొంచెం వెనక్కి వచ్చి ఒకరిని చూపిస్తూ ఇలా అన్నారనమాట వీరితో, ఈ సాయి శివతో ముందుకు నడుస్తూ ఇలా చెప్పారు. ఎప్పుడు ఆ వ- అంటే ఒకరిని ఉద్దేశించి అక్కడ ఉన్న వాళ్ళని ఇంకెవరినో ఉద్దేశించి చూపిస్తూ ఇలా అన్నారు. ఎప్పుడు అక్కర్లేని న్యూస్ పేపర్ చదువుతూ ఉండడం, లేదంటే ఎప్పుడు చిన్నప్పుడు జరిగినవి గుర్తు తెచ్చుకుంటూ ఉండడం, ఊసిపోని కబుర్లు చెప్పడం చేస్తూ ఉంటారు. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉంటుంది? శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గర ఉండి కూడా చేసే పని ఏమిటంటే అలా చిన్నప్పుడు తలుచుకుని అక్కర్లేని సంభాషణలో కాలాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. వెంకయ్య స్వామి వారి దగ్గర ఉండి అలా చేస్తే కాలం వ్యర్థం అవుతుంది కదా, స్వామివారి అనుగ్రహం వారికి దొరకదు కదా అని తెలియజెప్పారు. అంటే ఆ వారిని ఎవరో చూపించి వారిని ఉద్దేశించినట్టుగా వారిని తిట్టినట్టుగా తిట్టారు. కానీ ఆ వారంలో ఈ వీరి సాయి శివ వారు చేసిన తప్పును గుర్తించేటట్టు ఆ ఆ విధంగా చెప్పడంలో శ్రీ సాయి శివ గారు తప్పు గుర్తించేటట్టుగా చేశారు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్. ఆ వారి తప్పును సరిదిద్దుకునేటట్టు చేశారు. తర్వాత ప్రసాద్ స్వామివారు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ యొక్క శిష్యుడే ఇతను ప్రసాద్ గారు. వీరు ఎప్పుడూ అందరితో వంతు పెట్టుకుంటూ ఉండేవారు. ఓ బా ఇలా అనుకుంటూ ఉండేవారు అనమాట. నాకంటే వాళ్ళు ఏం గొప్ప, నేను ఎవరికంటే తక్కువ అనే భావాలు ఇతని ప్రసాద్ గారికి ఉండేవి. అప్పుడు ఈ ప్ర ఈయన ఈ ప్రసాద్ ఈ సుబ్బరామయ్య సార్కి ఈ విషయం చెప్పాడనమాట. ఇలా అను అనిపిస్తూ ఉంటుంది అందరితో ఉంది అంటే నాకంటే వాళ్ళు ఏం గొప్ప, నేను ఎవరికంటే తక్కువ అనే భావాలు ఉన్నాయని ఈ విషయం తెలుసు. అయినా వారు కూడా ఒకసారి శ్రీ సుబ్బరామయ్య సార్కి చెప్పారు. అప్పుడు సారు ఇలా అన్నారు, ప్రసాద్ని కాకబలి పెట్టమని చెప్పారు. ఆ వారు అప్పుడు బ- బెంగళూరు నుంచి మూడు రోజులు అంటే వ- వచ్చిన తర్వాత మూడు రోజులు సోమ మంగళ బుధ వారు మనసు వీరు మ- మనస్ఫూర్తిగా అన్నం తినే ముందు భావయుక్తంగా కాకబలి పెట్టారు. ఇక్కడ బుధవారం రోజు వా- వారికి కరెక్ట్ గా మూడో రోజు అయ్యేటప్పటికి వీరి భావాలు ఎలా మారాయంటే, యా- ఈ ఆ- ఈ కాకబలి పెడుతున్న ఈ ఆహారం ఎంతమంది శ్రమ వల్ల ఈ ఆహారం నా చేతికి వచ్చింది, అన్నం మనకు రావడానికి ఎంతమంది శ్రమ చేయాలి, వడ్ల నుండి బియ్యం తీసే మోటారు దాన్ని తయారు చేసే వాళ్ళు ఎంతో మంది కష్టపడాలి, కష్టపడిన తర్వాత నా చేతికి వచ్చింది, ఇది నా కోసం కాదు, ఇది అందరి కోసం చేశారు, వంతు పెట్టుకోవాలి, ఇలా వంతు వంతుల వారిగా వాళ్ళు చేస్తే నేను చేస్తాను అలా అనుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరూ వ- వ్యక్తితోటి పెట్టుకోవాలి. అందువల్ల వంతులు పెట్టుకోవటం వల్ల మ- మంచిది కాదు, అది సద్గురు సేవ కాదు, అది ఉ- అవివేకం అని వారికి అనిపించింది. అప్పటి నుంచి వారు ఇంకొకరితో వంతు పెట్టుకోవడం మానేశారు. ఓం నారాయణ ఆది నారాయణ.